నా పార్టీ రాజీనామా లేక కూడా అది పంపించగానే ఇది కూడా పంపిస్తారు అట్ ది సేమ్ టైం మర్యాదపూర్వకంగా మన ముఖ్యమంత్రి గారిని కలవటం జరిగింది ఆయన అనేక ప్రోటోకాల్ అనేక సార్లు విజయవాడ వచ్చారు సభకి యాక్చువల్గా నేను అటెండ్ అవ్వాలి ఎందుకంటే ఒక ఎంపీగా గవర్నమెంట్ ప్రోటోకాల్ ప్రకారం ముఖ్యమంత్రి వస్తాము నేను అటెండ్ అవ్వాలి అది నా బాధ్యత హక్కు కూడా కానీ ఏ రోజు పార్టీ నన్ను అటెండ్ అవ్వద్దని చెప్పడం వల్ల నేను అటెండ్ అవ్వలేకపోయాను ఇవాళ వరకు ఒక్కసారి మాత్రం రాష్ట్రపతి వచ్చినప్పుడు రాజ్భవన్లో కలిసి నేను విష్ చేశాను ఆయన అంతే తప్ప నేను ఇంతవరకు ఆయన ఎప్పుడు పట్టి డైరెక్ట్గా కలవడం జరగలేదు ఫోన్లో కూడా మాట్లాడలేను ఇవాళ బాగా రిసీవ్ చేస్తున్నారు ఆయన నన్ను ఖచ్చితంగా మనం కలిసి ప్రయాణం చేస్తామని చెప్పి ఆయన చెప్పారు కాబట్టి నేను పట్టికి రామ జామ చేశాను కాబట్టి ఇప్పుడు నేను ఫ్రీ పడిని సో నా నిర్ణయాలు నేను తీసుకుంటా ఒకటైతే గ్యారంటీ చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి పచ్చి మోసగాడు దాంట్లో డౌటే లేదు ఈ రాష్ట్రానికి పనిచిన వ్యక్తి అతను సరే జనం దేవుడు అనుకుంటారా లేదా కులపరంగా అనుకుంటారా మీడియా పరంగా అనుకుంటారా లేదా మరి ఎందుకు అనుకుంటారో అది ఇది కానీ ఈ జగన్మోహన్ రెడ్డి గారు అయితే పేదల పక్షపాతి మీరు పేదల పక్షపాతి ఏ డెవలప్మెంట్ అనుకుంటారా కోవిడ్ వల్ల కొన్ని కారణం రెండేళ్ళు భారతదేశమే ఇబ్బంది పడింది ప్రపంచమే ఇబ్బంది పడింది భారతదేశం కూడా ఇబ్బంది పడింది సరే డెవలప్మెంట్ అడీట ఉంది కానీ ప్రజలను హ్యాపీ బయట దాంట్లో దాదాపు రెండు లక్షల కోట్ల చిల్లర వాళ్ళ వరకు సంక్షేమం ఇచ్చారు ఆయన ఇంకా ఇస్తానికి కమిట్మెంట్ ఉన్నారు చర్చుద్ది చాలాసేపు మాట్లాడడం జరిగింది సో నాకు బాగా నచ్చారు ఆయన నచ్చినా కాదు ఆయన ఆయన పథకాలను చూస్తున్నాం వింటున్నాం సో ఆయనతో కలిసి ప్రయాణం చేయాలని చెప్పి నేను నిర్ణయించుకున్నాను వన్స్ నా రాజీనామా ఆమోదం చెంద పొందగానే నేను పార్టీలో చేస్తాను నేను ఒకటండి నేను రెండు వేల పద్నాలుగులో కూడా చంద్రబాబు నేను టికెట్ అడగల ఎప్పుడు కూడా ఆయన ఆయన గేట్ ముందు నుంచినా డోర్ ముందు ఉంచున్నాను నేను ఎప్పుడు చంద్రబాబు టికెట్ అడగల పంతొమ్మిదిలో అడగల అట్లా నేను ఆయన కూడా నేను ఎప్పుడు టికెట్ కాదు నాకంటే నాకు నాకు ఏంటంటే నాకు విజయవాడ అంటే పిచ్చ ప్రేమ మీ అందరు కూడా తెలుసు అది ఆ విషయం విజయవాడ అంటే పని చచ్చిపోతాను నేను నాకు కావాల్సిన వల్ల విజయవాడ డెవలప్మెంట్ విజయవాడ ప్రాంత ప్రైజ్లో మంచి చేయడం అందుకే టాటా తెచ్చిన గట్టిగా కాళ్ళు పట్టుకుని నువ్వు వద్ద చంద్రబాబు నాయుడు గారు ఆఖరికి విమానాశ్రయం కూడా నేనే ఎందుకంటే ఆయన ఐదు వేల ఎకరాల్లో ఇక్కడ కట్టుకుందాం అనుకున్నాడు నాగారి యూనివర్సిటీ దగ్గర సార్ అది అవ్వదు తర్వాత ముందు ఒక మన మినిస్టర్ కూడా మన మినిస్టర్ ఉన్నాడు సివిల్ ఏవియేషన్ సెంటర్ ఆఫ్ జైట్లీ గారు వాళ్ళు అంటే నాకు సపోర్ట్ ఆ రోజు వెంకయ్యనాయుడు గారు సునీ చౌదరి గారు లేకపోతే ఆ ఎయిర్పోర్ట్ కూడా ఉండేది కదా సో ఆయన మా విజయవాడకి నిజం చెప్తారా మీరు కూడా మీరు ప్రెస్ కాబట్టి మీరు కూడా తీయండి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు విజయవాడకి ఒక వంద కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు స్టేట్ గవర్నమెంట్ ఇచ్చింది చూపిస్తాను నేను తీసుకొచ్చిన సెంటర్ గవర్నమెంట్ ఇచ్చాను ఇంక్లూడింగ్ టాటా ట్రస్ట్ కానీ ఏదన్నా కానీ అరుణ్ గారు తెలుసు టాటా ట్రస్ట్ అలా అంత చేసాం మేము ప్రాంతంలో అన్ని విలేజెస్లో అలాగే ఫ్లైవర్స్ కానీ ఏదన్నా కానీ నేను కేంద్రం నుంచి తెచ్చింది ఆయన ఒక వన్ చిత్త ఆయనకి విజయవాడ పట్ల చిత్తశుద్ధి లేదు ఆయన ఏంటంటే షాజహాన్ తాజ్మహల్ కట్టాడు నేను అమరావతి కట్టాను షాజహాన్ తాజ్మహల్ కట్టాడు కదా ఎవరు కట్టారు తాజ్మహల్ అంటే షాజిహాను అమరావతి ఎవరు కట్టారంటే చంద్రబాబు నాయుడు కట్టాలనే ఇది తప్ప విజయవాడ పట్ల ఆయన చిత్తశుద్ధి లేదు నాకు తెలిసేప్పుడు అది ఒక వంద కోట్లు కూడా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు విజయవాడ అభివృద్ధి కోసం చంద్రబాబు నాయుడు ఇచ్చింది లేదు చేసింది లేదు నేను మొదటి నుంచి చెప్తున్నాను నేను ఆయన చెప్పామండి సార్ విజయవాడ ఈజ్ అ రియాలిటీ విజయవాడ ఈజ్ అ రియాలిటీ అమరావతి ఈజ్ యువర్ డ్రీమ్ విచ్ హ్యాస్ టు బీ కన్వర్టెడ్ ఇన్ టు రియాలిటీ అది అవద్దు సార్ గిఫ్ట్ సిటీ గిఫ్ట్ సిటీ కట్టారు ప్రధానమంత్రి గారు ఇంకా చాలా చాలా ఇబ్బంది ఉంది అక్కడ ఎకానమీ అంటే అప్స్ డౌన్స్ ఉంటాయి ఒక ఢిల్లీ వదిలిపెట్టి ఎన్సిఆర్ వదిలిపెట్టి అహ్మదాబాద్ వదిలిపెట్టి బాంబే వదిలిపెట్టి పూణే వదిలిపెట్టి చెన్నై బెంగళూరు హైదరాబాద్ కోల్కతా వదిలిపెట్టి అమరావతి ఎందుకు వస్తారు సార్ ఎవరన్నా దేనికి వస్తారు ఇవన్నీ అవవు సార్ ముందు విజయవాడ గుంటూరు ఇవన్నీ చేసుకున్నాం అని అని చెప్పి ఎన్నో సందర్భాలు కాన్ఫిడెంట్ అయ్యాను కానీ ఫస్ట్ టైం నేను ఎంపీని నీకేం తెలియదు అని చెప్పి నన్ను తోసేవాళ్ళు వాళ్ళు ఓకే నా పని నేను ఏదో సెంట్రల్ గవర్నమెంట్ తెచ్చుకున్నా నా విజయవాడ కోసం చేసుకున్నా ఓకే నా నా నేను హ్యాపీ నా విజయవాడ పై హ్యాపీ నేను నన్ను వాళ్ళు ఓన్ చేస్తున్నారు వాళ్ళు నేను ఓన్ చేసుకున్నా రెండోసారి యాంటీవీలో కూడా దాన్ని గెలిపించారు దానికోసం నేను కష్టపడాలి కష్టపడుతున్నాను ఇంకా కష్టపడతా సో అనేది ఏంటంటే నేను ఎప్పుడు ఆయన్ని టికెట్ ఆడలా ఈయన్ని టికెట్ ఆడల్లా సో నేనైతే జగన్ గారితో సేల్ చేద్దామని చెప్పి నిర్ణయించుకున్నా సేల్ చేస్తాను ఆయన ఏ బాధ్యతలు చెప్తే అది చేస్తాం సార్ మీతో పాటు టీడీపీలో సిట్టింగ్ ఎంపీలు చాలామంది పోటీకి దూరంగా ఉన్నారు ఎందుకంటే మిగతా ఎంపీల గురించి తెలియదు కానీ విజయవాడ పార్లమెంట్లో అయితే టోటల్గా సిక్స్టీ పర్సెంట్ టీడీపీ ఖాళీ చేసేస్తాం మాట్లాడుతూ మేయర్ ప్రమాదం అని నాది చంద్రబాబు అడుగు ఆయన చెప్పిన మాట మీకు చెప్పాను ఇవాళ వరకు నేను ఎక్కడ కూడా ఎంత అవమానాలు తిన్నా నేను రివ్యూ చేయాల మీకు కూడా తెలుసు ఆయన అన్నమాట అది బోండా ఉమ్మగారి వైఫ్ ని పెడతానంట నిజమేనా అని అడిగారు నన్ను ఇదే క్వశ్చన్ నాకు తెలియదు సార్ నేను అసలు దాంట్లో ఇన్వాల్వ్ అవ్వలేదు కాదు కాదు అది చేస్తే చాలా ప్రమాదం నువ్వు ఇమీడియట్గా మీ అమ్మాయిని పెట్టని చెప్పి పంపించారు నన్ను ఢిల్లీ నుంచి విజయవాడ పంపించారు ఆయన ఈ మాట ఇవ్వడవర చెప్పలా ఇంక్లూడింగ్ నా సొంత అరవై పర్సెంట్ తెలుగుదేశం పార్టీ ఎన్టీఆర్ జిల్లాలో ఖాళీ అయిపోతుంది ఏదైనా నేను జగన్ గారితో కలిసి ప్రయాణం చేయడానికి నిర్ణయించుకున్నా ఆఫ్టర్ మై రిజిగ్నేషన్ నేను మానసిక వ్యభారం చేయను కొంతమంది లేదా మీకు అర్థమవుతుంది అవుతుంది ఎవరో కాబట్టి నేను రాజీనామా చేసి వచ్చి ఆయనతో సేల్ చేయడానికి ఆయన ఆయనతో పాటు సేల్ చేయడానికి పేద ప్రజలకి ఆయన అండగా ఉండే తీరుకు నాకు నచ్చింది కాబట్టి ఆయనతో పాటు నేను నడుస్తాను నేను సిద్ధపడ్డాను ఆయన ఏదో ఇస్తే ఎంపీగా పోటీ చేయమంటాడా ఖాళీగా ఉండమంటాడా పార్టీ చూసుకోమంటాడా విజయవాడ ఎన్టీఆర్ జిల్లాలో ఆయన ఇష్టం ఆయన ఆయనకు ఉద్దేశం